మన వికలాంగుల ఆత్మబంధు మన మందకృష్ణ అన్నగారికి ఒకసారి మన మహిళా నాయకురాలు వచ్చి దండేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. బుల్లొచ్చి మీరు అందరూ వచ్చి మా అన్నగారు దండేయండి అమ్మా. మన VHPS VHPS వికలాంగుల హక్కుల పోరాట సమితి, వికలాంగుల హక్కుల పోరాట సమితి పెంచాలి ప్రభుత్వం ఆరు వేల రూపాయలను వెంటనే, పెంచాలి ప్రభుత్వం ఆరు వేల రూపాయలను వెంటనే. గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, వికలాంగుల ఆత్మ బంధువు కృష్ణమ్మ గారి నాయకత్వం, వికలాంగుల ఆత్మ బంధువు కృష్ణమ్మ గారి నాయకత్వం. VHPS VHPS వికలాంగుల హక్కుల పోరాట సమితి పెంచాలి ప్రభుత్వం ఆరు వేల రూపాయలను వెంటనే, ప్రభుత్వం పెంచాలి ఆరు వేల రూపాయలను వెంటనే. VHPS VHPS వికలాంగుల హక్కుల పోరాట సమితి, వికలాంగుల హక్కుల పోరాట సమితి పెంచాలి ప్రభుత్వం ఆరు వేల రూపాయలను వెంటనే, పెంచాలి ప్రభుత్వం ఆరు వేల రూపాయలను వెంటనే, పెంచాలి ప్రభుత్వం ఆరు వేల రూపాయలను వెంటనే. కృష్ణనగర్ నాయకత్వం, కృష్ణనగర్ నాయకత్వం, వికలాంగుల ఆత్మబంధు కృష్ణనగర్ నాయకత్వం. VHPS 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 కృష్ణనగర్ నాయకత్వం.
వికలాంగుల సమాజానికి ఆరు వేలు పెన్షిస్తామని చెప్పి తమ ఎన్నికల మేనిఫెస్టో పేర్కొనడం జరిగింది. వికలాంగులేతర చేయూత పెన్షన్దారులు, వాళ్ళు వృద్ధులు కావచ్చు, వితంతులు కావచ్చు, ఒంటరి మహిళలు కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, చేయూత పెన్షన్దారులందరినీ అందరికీ నాలుగు వేల రూపాయల పెన్షన్ అమలు చేస్తామని చెప్పడం జరిగింది. ఎన్నికలకు ముందు సరిగ్గా ఒక బహిరంగ సభలో ముఖ్యమంత్రిగా కాకముందు శాసనసభ ఎన్నికల సందర్భంగా ఒక ముఖ్యమంత్రిగా కాకముందే రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ ఒక నెల రోజుల్లో ఎన్నికలు జరుగుతున్నాయి కనుక మీరు ఇప్పుడు రెండు వేలు తీసుకోవడం కంటే కాంగ్రెస్ను గెలిపించుకొని నాలుగు వేలు తీసుకోండి, ఆరు వేలు తీసుకోండి అని చెప్పి ఎన్నికలకు ముందే మాట్లాడడం జరిగింది. ఇప్పుడు ఎన్నికలు జరిగినాయి, అధికారంలోకి వచ్చి ఇంకొక పదిహేను రోజుల్లో ఇంకొక పదిహేను రోజుల్లో సంవత్సరం దగ్గరకు వచ్చింది. ఇంకొక పదిహేను రోజుల్లో సంవత్సరం అవుతున్నది. సంవత్సరం కాలం పాటు చేయూత పెన్షన్దారులందరికీ ఏదైతే పెన్షన్ పెంచి ఇస్తానని చెప్పిన హామీ ఏదైతున్నదో సంవత్సరం కాలం పాటు అమలు చేయకపోవడం అనేది ఇది ముమ్మాటికి చేయూత పెన్షన్దారులందరినీ మోసం చేయడమే తప్ప ఇంకోటి కాదు. మనం దాదాపు మన వికలాంగుల హక్కుల పోరాట సమితి రెండు వేల ఏడులో ఏర్పాటు చేసుకున్నాం. మన పెన్షన్ల కోసం పోరాటం చేస్తున్న సమయంలోనే రెండు వేల పన్నెండు పదమూడులో మనం మన వృద్ధులు వితంతుల పక్షాన కూడా పోరాటం చేశాం. ముందు వికలాంగుల హక్కుల పోరాట సమితి ఏర్పడే సమయంకు mrps మీకు బలంగా అండగా నిలబడితే, వృద్ధుల వితంతుల పోరాటం మారేటప్పటికీ mrps ఎంహెచ్ VHPS కలిపి వృద్ధుల వితంతుల పోరాటానికి నాయకత్వం వహించింది. VHPS లేనప్పుడు విహెచ్పిఎస్కి mrps అండగా నిలబడ్డది. వృద్ధుల వితంతుల పోరాటానికి VHPS mrps తోడుగా నిలబడ్డది. అది రెండు వేల పన్నెండు పదమూడులో మనం ఉప్పల్లో జరిగిన సభ ద్వారా మనం నిరూపించాం, పెన్షన్ సాధించాం. ఇక్కడ చరిత్రను ఎందుకు గుర్తు చేస్తున్నానంటే ప్రతి ఐదేళ్లకు ఒకసారి పెన్షన్లు పెంచుతామని చెప్పి మన ఉద్యమం ఒత్తిడికి తలగ్గి అన్ని పార్టీలు మనకు హామీ ఇచ్చిన పార్టీలో ఏదైనా ఒక పార్టీ అధికారంలోకి వస్తే అధికారంలోకి వచ్చిన ఏ పార్టీ అయినా ఒక నెల రోజుల్లోనే అమలు చేసినాయి. మళ్ళీ ఇక్కడ మనం గమనించాలి. నేను రేవంత్ రెడ్డి గారి సర్కారును మోసమని ఎందుకు అంటున్నానో అర్థం చేసుకోవడానికి మాత్రం ఇవన్నీ చెప్తున్నాను. నేను మళ్ళీ చెప్తున్నా, రెండు వేల ఏడు మొదలుకొని రెండు వేల ఇరవై నాలుగులో ఉన్నాం, దాదాపు పదిహేడు సంవత్సరాలు. మన పదిహేడవ VHPS ఆవిర్భావ దినోత్సవాన్ని కూడా మనం ఆగస్టు ఇరవై రెండున జరుపుకున్నాం. ఈ పదిహేడేళ్లలో మన అనుభవం ఏంది?
ప్రతి సమయంలో మన పెన్షన్ పోరా పెన్షన్ పెంచాలని పోరాటం చేసుకుంటూ వచ్చాం. పోరాటం చేసిన ప్రతిసారి మన వేదిక మీదకి అన్ని పార్టీలు పిలిచాం, మీ అందరూ తెలుసు. అధికార పార్టీ వాళ్ళని పిలిచాం, ప్రతిపక్షాల పార్టీ వాళ్ళని కూడా పిలిచాం. అయితే ఉద్యమం జరిగినప్పుడు అన్ని పార్టీలు మనం వేదిక పిలిచినా ఎన్నికలైన సమయంలో ఏదో ఒక పార్టీ అధికారంలోకి వస్తుంది.